ఓ ఆంధ్రభోజ శ్రీ కృష్ణదేవరాయ, విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయ, చిరంజీవివైనావయ. శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళ సృష్టికే అందాలు చెక్కినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిల రథముపై లోకేశువడిలో నవోరసూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకే చేతనాట్యము కలిగి, రాతి స్తంభాలకే చేతనాట్యము కలిగి సరిగమా పదని స్వరములే పాడగా, ఒకవైపు ఉర్రూతలూగించు కవనాలు, ఒక పక్క ఉరికించు యుద్ధ భేరీలు, నవరసాలు లిఖించు నగరానికొచ్చాము. కనులు లేవని నీవు కలతపడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు. శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళ సృష్టికే అందాలు చెక్కినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు. రాజులే పోయినా రాజ్యాలు కూలినా, కాలాలు మారినా గాడ్పులే వీచినా, మనుజులే ధనుజులై మట్టి పాలు చేసిరి. నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచియుందు శలి, నిలిచియుందు శలి. శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళ సృష్టికే అందాలు చెక్కినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు.